హాయ్ వ్యూస్, ఇదైతే డైకిన్ 1.5 ఏసీ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మనం ఏసీని ఎట్లా వాడాలి, రిమోట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి అని తెలుసుకోబోతున్నాం ఇవాళ. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను టెక్నికల్గా కంప్లైంట్లకు వెళ్ళినప్పుడు కస్టమర్స్ చాలామంది నన్ను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది, కొంచెం ఆప్షన్స్ అనేది చెప్పమని. ఇక్కడ మనకైతే కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్ అయితే పవర్ చిల్ అనే బటన్ ఉందండి గ్రీన్ కలర్లో. ఆ తర్వాత ఎల్లో కలర్లో పవర్ ఆన్ ఆఫ్. ఇది అయితే జనరల్గా మీ అందరికీ తెలిసిన విషయం ఇది. నెక్స్ట్ దాని కింద వచ్చేసి మోడ్ అండ్ ఇంకొకటి టెంపరేచర్, స్టెప్ అప్ స్టెప్ down అండి. ఇంకొకటి ఫ్యాను, దాని కింద వచ్చేసి మళ్ళీ ఇది ఎకోనో, అంటే ఇది పవర్ సేవింగ్ మోడ్ అనుకోవచ్చు. ఇంకా దాని గురించి డీటెయిల్స్ అయితే మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం మనం. తర్వాత స్వింగ్ అప్ డౌన్, అది హారిజెంటల్ పైకి కిందికి మనకు ఎయిర్ ఫ్లో అవుతుంది అది. తర్వాత వచ్చేసి కోండా, దీని గురించి కూడా మనం ఈ వీడియో లాస్ట్లో రివీల్ చేసుకుందాం. అండ్ టైమర్, ఇక్కడ టైం కనిపిస్తుంది కదా, క్యాన్సల్ కింద అది లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆఫ్ ఉంది, రైట్ సైడ్ వచ్చేసి ఆన్ ఉంది. ఇది టైమర్. అండ్ కింద వచ్చేసి డైవ్ క్లీన్. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, ఇప్పుడు ఫస్ట్ గ్రీన్ కలర్ ఉంది కదా పవర్ చిల్, ఇదైతే మనకు ఇది ఆన్ చేస్తే మనకు outdoor compressor and indoor blower motor అనేది హై స్పీడ్తో తిరగడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు రూమ్ అనేది ఒక హాఫ్ అన్ అవర్లో ఫుల్ చిల్గా మారుతుంది. దీంతో డిసడ్వాంటేజ్ ఏంటంటే కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇదైతే మనకు ఇనీషియల్గా మనం ఏసీ ఆన్ చేసుకున్న ఒక ఫస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం యూజ్ చేసుకుంటే బెటర్ అండి. తర్వాత మళ్ళీ మనం నార్మల్గా 24, 26 అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్యాన్ ఉంది కదా, ఈ ఫ్యాన్ అనేది 4 వేరియంట్ల స్పీడ్తో వస్తుందండి. ఒకటి లో, ఒకటి మీడియం, ఒకటి హై అండ్ ఇంకొకటి ఆటో మోడ్. నేనైతే ప్రిఫర్ చేసేది ఏంటంటే మీకు ఆటో మోడ్లో పెట్టుకుంటే మీ కాంప్రెసర్ కూడా అవుట్డోర్లో ఉన్న కాంప్రెసర్ ఏమవుతుందంటే వేరియబుల్ స్పీడ్తో తిరుగుతుంది. అది ఇన్వర్టర్ మోడల్లో మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేటి అన్నీ ఇన్వర్టర్ మోడల్ కాబట్టి ఆ వేరియబుల్ స్పీడ్తో తిరగడం వల్ల మీకు ఇంట్లో ఎగ్జాంపుల్ ఒక రూమ్లో ఒకరు ఉన్నారు, అది ఒక 1 స్పీడ్లో 1 నెంబర్ స్పీడ్లో తిరుగుతుంది అనుకుందాం. అదే రూమ్లో ఒక 4 మెంబర్స్ ఉన్నారు అనుకోండి, అది 4 స్పీడ్లో తిరుగుతుంది. అంటే మనం దానికి కమాండ్ ఇవ్వాల్సిన అవసరం, ఇంకా నెక్స్ట్ టైం కమాండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే కమాండ్ అనేది అదే తీసుకొని వేరియబుల్ స్పీడ్తో రొటేట్ అవుతుంది. సో దీనివల్ల మనకు కరెంట్ బిల్ అనేది సేవ్ అవుతుందండి. నెక్స్ట్ మనకి మోడ్ అండి. ఈ మోడ్ బటన్ ఎట్లా వర్క్ అవుతుందో మనకి చూద్దాం. ఈ మోడ్లో కూడా మనకు 4 వేరియంట్లు ఉంటాయండి. ఒకటి కూలు, ఒకటి నార్మల్, ఒకటి డ్రై అండ్ ఒకటి ఫ్యాన్. ఫస్ట్ మనం కూల్ గురించి మాట్లాడుకుందాం. ఈ కూల్ మోడ్ అనేది మనకు టెంపరేచర్ రూమ్ కూల్ మోడ్లో మనం ఆన్ చేసుకుంటే రూమ్ అనేది టెంపరేచర్ మనం తగ్గించిన కొద్దీ మనకు కూలింగ్ అనేది రూమ్ అనేది తక్కువ అవుతూ ఉంటుంది. రూమ్ టెంపరేచరు ఇట్లా ఎగ్జాంపుల్ 18, 19, 20, 24, 25 ఇట్లా పెంచిన కొద్దీ మనకు రూమ్లో టెంపరేచర్ అంటే వేడి ఉష్ణోగ్రత అనేది పెరుగుతూ ఉంటుంది. నేను ప్రిఫర్ చేసే టెంపరేచర్ అయితే 24 to 26 అండి. ఎందుకంటే ఇది మన బాడీకి కూడా బాగుంటుంది, ప్లస్ మన హెల్తీగా కూడా ఉంటాం. అండ్ మనకు బిల్ కూడా తక్కువ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మోడ్ అండి. ఈ మోడ్లో మనకు డ్రై మోడ్ ఉంటుందండి. ఈ డ్రై మోడ్ ఏంటంటే చాలా వరకు తెలియదు, ఏసీ యూజ్ చేసే వాళ్ళకు కూడా 90% ఎవరికి తెలియదు. ఈ డ్రై మోడ్ అనేది దీన్నే మనం రెయిన్ మోడ్గా కూడా పిలుస్తాం. యాక్చువల్గా వర్షాకాలం అయితే మనం ఏసీని వాడము, బట్ ఈ డ్రై మోడ్లో పెట్టుకుంటే మనకు కొంచెం జిగట జిగటగా పచ్చి పచ్చిగా ఉన్నా కూడా కొంచెం మన చర్మం అనేది చాలా స్మూత్గా అనేది అవుతుందండి ఈ డ్రై మోడ్లో పెట్టుకుంటే. ఈ డ్రై మోడ్లో ఓన్లీ ఇండోర్ మాత్రం ఆన్ అవుతుంది, అవుట్డోర్ మాత్రం ఆన్ కాదు. బిల్ కూడా తక్కువ వస్తుందండి, అసలు బిల్లు చాలా తక్కువ, ఫ్యాన్ కంటే తక్కువ వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యాన్కి బదులుగా ఈ డ్రై మోడ్ని కూడా మనం ఇండోర్ ఏసీని వాడుకోవచ్చండి. అవుట్డోర్ ఆన్ కాదు, మనకి కూల్ కూడా రాదు. జస్ట్ మనకు ఫ్యాన్ ఎట్లా వర్క్ అవుతుందో ఈ డ్రై మోడ్లో లోపల ఇండోర్ బ్లోయర్ తిరుగుతుంది కాబట్టి మనకు అదే విధంగా ఇది వర్కౌట్ అవుతుంది. ఈ మోడ్లోనే ఇంకొకటి ఫ్యాన్ మోడ్ అండి. ఫ్యాన్ మోడ్ ఇందాక మనం రివీల్ చేసుకున్నాం. Fan low, high, medium and auto. ఈ మోడ్లోకి పెట్టంగానే ఫ్యాన్లోకి వెళ్ళిపోతుందండి. ఓన్లీ మనం ఫ్యాన్ బటన్ నొక్కితే ఏమవుతుందంటే ఫ్యాన్ స్పీడ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఈ మోడ్లోకి వెళ్తే ఫ్యాన్లో కానీ కూలు అండ్ డ్రై ఇట్లా కన్వర్ట్ అనేది ఈ మోడ్ ద్వారా చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసి టెంపరేచర్ అప్ డౌన్, ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. దీని గురించి మనకు చెప్తే వీడియో అయితే లెంత్గా అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎకానో. ఈ ఎకానో వచ్చేసి మనకు ఫ్లో అనేది చాలా డెప్త్గా కింది నుంచి వస్తుందండి. ఎందుకంటే డైరెక్ట్ మనకి బాడీకి తగిలే విధంగా వస్తుంది. మనకు బాడీకి తగిలే విధంగా ఎయిర్ ఫ్లో అనేది జరుగుతుందండి. ఎయిర్ ఫ్లో అనేది బాడీకి తగులుతున్నప్పుడు మనకు టెంపరేచర్ అనేది మనకు చాలా తగ్గించాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకు 24 to 28 ఉన్నా సరిపోతుందండి. ఎందుకంటే డైరెక్ట్గా బాడీ తగులుతుంది కాబట్టి ఎకోనో అంటే ఎకోనో బాడీకి తగులుతుంది కాబట్టి మనకు కంప్రెసర్ అనేది మనం తక్కువలో పెట్టుకోవడానికి అంటే టెంపరేచర్ అనేది పెంచుతాం. టెంపరేచర్ అనేది పెంచడం వల్ల ఏసీ అనేది స్లోగా రన్ అవుతుంది. స్లోగా రన్ అవ్వడం వల్ల బిల్లు కూడా మన కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది, సేవ్ అవుతుంది. సో అందుకనే దీన్ని ఎకోనాగా పిలుస్తామండి.
నెక్స్ట్ వచ్చేసి మనకు స్వింగ్ అండి. అప్ డౌన్ ఉంది కదా, ఇది స్వింగ్ వచ్చేసి అప్ డౌన్, ఇది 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 కూడా మీకు అందరికి తెలిసిందే. Next swing left right, horizontal vertical రెండు ఉంటాయండి. అప్ డౌన్ ఒకటి, లెఫ్ట్ రైట్ ఒకటి, ఇది కూడా మీ అందరికి తెలిసిన విషయమే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంపార్టెంట్ అండి, ఇది కోండా. కోండా అనేది చాలా ఏసీలలో అయితే ఉండదు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్న ఏసీలలో మాత్రమే ఉంటుంది. డైకిన్, మిస్టుబిషి, ఓ జనరల్ ఇట్లాంటి వాటిల్లో మాత్రమే ఈ కోండా ఆప్షన్ ఇస్తారు. ఇప్పుడు కొంచెం ఎల్జీలో కూడా ఇస్తున్నారండి కొత్త టెక్నాలజీ, డాట్ డాట్స్ వచ్చేసి కొంచెం ఫ్రంట్ ప్యానల్కి. ఈ కోండా ఏంటంటే ముఖ్యంగా ఇది మనకి బాడీకి తగలకుండా ఎయిర్ అనేది రూమ్లో స్ప్రెడ్ చేస్తుందండి. ఎట్లా అంటే మనకు బాడీకి డైరెక్ట్గా కొంచెం చలి వేస్తుంది కదా కొందరికి, కొందరు పడుకున్నప్పుడు, ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు పడుకున్నప్పుడు కొందరికి ఏసీ కొందరు చల్లగా అనిపిస్తుంది, కొందరికేమో నార్మల్ దుప్పటి కప్పుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఒకరికేమో ఇంకొంచెం కూల్గా వస్తే బాగుంటుంది అనిపిస్తుందండి. దానికోసమని ఈ కోండా అనేది ఒక దిక్కు కాకుండా ఎయిర్ ఫ్లో అనేది రూమ్ మొత్తం ఈ పైకి వచ్చే విధంగా డైరెక్ట్ బాడీ పైన పడకుండా రూమ్లో పైకి స్ప్రెడ్ అవ్వడం వల్ల ఈ బాడీకి అయితే డైరెక్ట్గా తగలదండి. నెక్స్ట్ బటన్ ఉంది కదా, ఇది కోండ పక్కన గుడ్ స్లీప్ అండ్ డిస్ప్లే అని ఉంది కదా, కింద డిస్ప్లే పైన గుడ్ స్లీప్ అని ఉంది కదా. ఇదైతే లెఫ్ట్ సైడ్ నొక్కి పట్టుకుంటే 1 time, 2 time, 3 time అట్లా నొక్కుకుంటూ వదిలిపెడితే అప్పుడైతే డిస్ప్లే ఆన్ అవుతుందండి. అప్పటి వరకు డైకిన్ ఏసీలో డిస్ప్లే అనేది షో చేయదు. ఇది ఇన్స్టాల్ చేసేటప్పుడు కంపెనీ వాళ్ళు అయితే చెప్తారు, నో ప్రాబ్లం. ఒకవేళ చెప్పని వాళ్ళకైతే ఇది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టైమర్ అండి. టైమర్ చూడొచ్చు, ఇక్కడ లెఫ్ట్ వచ్చేసి ఆఫ్ ఉంది, రైట్ వచ్చేసి ఆన్ ఉంది. మనం ఇక్కడ టైమర్ అనేది ఆన్ చేసుకుంటే మనకు ఒక 1 అవర్ కానీ, 2 అవర్స్ కానీ, 3 అవర్స్ కానీ మనం పడుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో లేచి ఆపాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. అంటే మనకు కొంచెం ఐడియా ఉంటుంది, మన రూము విడ్త్ని బట్టి మన రూము ఒక గంటకి కూల్ అవుతుందా, 2 అవర్స్ కూల్ అవుతుందా, 3 అవర్స్ కూల్ అవుతుందా అనేది మనకు కొంచెం ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి మనము 1 hour or 2 hours 3 hours పెట్టుకుంటే సరిపోతుంది. అది ఇంకా మీ ఆప్షన్ అది. ఇంకా తర్వాత వచ్చేసి డెవ్ క్లీన్. ఈ డెవ్ క్లీన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది అంటే అన్ని ఏసీలలో దాదాపు ఉంటుంది, కాకపోతే వేరే వేరే ఆటో ఫిల్ అని చెప్పి, క్లీన్ అని చెప్పేసి వేరే వేరే పేర్లతోని ఆయా కంపెనీల బట్టి ఉంటాయండి. అట్లా
ఈ డెవ్ క్లీన్ అనే ఆప్షన్ ఏంటంటే మనకు ఆటో క్లీన్ అండి. ఇది కొంచెం మనకి లోపల ఇండోర్ లోపల ఎవాపరేటర్ కాయిల్ ఉంటుందండి. ఈ ఎవాపరేటర్ కాయిల్ అనేది దానిలో డస్ట్ అనేది చేరి మనకు కూలింగ్ అనేది ఎఫిషియన్సీ అనేది తక్కువ వస్తుంది. సో మీరు రెగ్యులర్గా ఫిల్టర్స్ అనేది చేంజ్ చేసుకుంటే, అంటే క్లీన్ ఫిల్టర్స్ అనేది 10 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకునే వాళ్ళకైతే నో ప్రాబ్లం, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం రావండి. ఎప్పుడైతే మీరు ఫిల్టర్స్ అనేది క్లీన్ చేసుకోరో అప్పుడైతే మీకు ఈ డెవ్ క్లీన్ అనేది అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలండి, వాడాలి కంపల్సరీ. లేదంటే ఆ ఫిన్స్లో డస్ట్ చేరి మీకు ఎఫిషియన్సీ అనేది తగ్గి బిల్ అనేది ఎక్కువ వస్తుందండి, కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది. చాలాసేపు రన్ అవుతుంది అవుట్డోరు. అలాగే అవుట్డోర్ అనేది హీట్ అవుతుంది. అందులో ఎవాపరేటర్ కాయిల్లో ఉండే రిఫ్రిజిరెంట్ అనేది కొంచెం ఫ్లో అవడానికి చాలా ఇబ్బంది ఉంటుందండి. ఇది ఐస్ ఫామ్ అవుతుంది. ఐస్ ఫామ్ అయ్యి రిఫ్రిజిరెంట్ అనేది ఆ పైప్ లైన్లోకి వెళ్ళి ఆ ఫ్లో అవ్వదండి. ఆ ఫ్లో అవ్వకపోతే మీకు నెక్స్ట్ ఏమవుతుంది, మీకు ఎయిర్ ఫ్లో అనేది జరగదు కిందికి. ఎయిర్ ఫ్లో జరగకపోతే ఏమవుతుంది, కాంప్రెసర్ హీట్ అవుతుంది. కాంప్రెసర్ హీట్ అయితే బిల్ అనేది ఆల్మోస్ట్ ఎక్కువ అవుతుంది. బిల్ ఎక్కువ వస్తే మీకు ఏసీ హెల్త్ కూడా మీకు పాడైపోతుంది, డయాగ్నోసిస్ కూడా దెబ్బతింటుందండి. అందుకనే ఈ ఫిల్టర్స్ అనేది క్లీన్ చేసుకోండి. ఈ ఫిల్టర్స్ కూడా మీకు ఎట్లా క్లీన్ చేసుకోవాలో నేనైతే నెక్స్ట్ వీడియోలో అది కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తానండి మీకోసం. సో ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయిపోయింది. సో మీరు ఇంత ఓపికగా విన్నందుకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ. నా ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే నా వీడియోని షేర్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Telugutechhome. Okay, thank you to all.